కణకణ మండే నిప్పుల కొండ తెలుగు వీరలేరా, దగదగ మెరిసే కత్తుల జెండా తెలంగాణ ధీరా. జమీందారులకు పక్కల బల్యం కావాలి నాడే, సుబేదారులకు సింహ గర్జనై లేవాలి నాడే. కొలను పాక రుస్తుం దిల్ ఖానుకు మొగల్ పాపి ఔరంగజేబుకు గుండె మంటగా ఎదుగుతున్న ఈ గండర గండడు చెండ ప్రచండుడు చిన్న కులాల ఛత్రపతి, నిమ్న జాతులకు అధిగతి. అదిగో అదిగో అతడే అగ్నితరంగం, తెలంగాణ తొలి స్వేచ్ఛాసింగం, తెలంగాణ తొలి స్వేచ్ఛాసింగం. అన్నా పాపన్న సర్వాయి పాపన్న, అన్నా మాయన్న అరే సిద్దిపేట రాయా.
జై గౌడ. ఈ ప్రాంతంలో మరి మన పాపన్న గారి యొక్క చరిత్రను ఎంతో సాహసోపేతంగా మరి ఆ రోజు ఎంతో అతను నష్టపోయి ఈ cinema తీసి మరి ఈరోజు మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మరి పాపన్న గారి పేరు ఎక్కడ కూడా ఆ గత ప్రభుత్వం కూడా చేసిన సందర్భాలు లేవు. మరి మన జయంత్ గౌడ్ గారి యొక్క కృషి వలన ఇవాళ ఒక బహుజన చక్రవర్తి చరిత్ర బయటకు వచ్చిందంటే కేవలం అది మన జయంత్ గౌడ్ యొక్క కృషి అని ఎవరైనా కూడా అది చెప్పవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా మరి ఒక బహుజనుడు భారతదేశంలో మన చక్రవర్తి అయినంటే ఓన్లీ పాపన్న గౌడు. అది మన జాతిలో పుట్టడం మన అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి రోజు ఏదైతే జనగాంలో చేస్తున్న కార్యక్రమం ఉందో అది చాలా చక్కటి కార్యక్రమం. మన అందరం కూడా ఐకమత్యంతోని మరి ఆ జిల్లాకు మరి ఆయన జన్మస్థానం అక్కడ కాబట్టి, ఆయన జన్మించింది అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ జిల్లాకు పాపన్న గారి పేరు పెట్టేంత వరకు కూడా మన గౌడ సంఘాలన్నీ కూడా ఐక్యతతోని ముందుకెళ్లాలని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. జై గౌడ, జై జై గౌడ.
కణ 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 కణకణ మండే నిప్పుల కొండ తెలుగు వీరలేరా, దగదగ మెరిసే కత్తుల జెండా తెలంగాణ ధీరా. జమీందారులకు పక్కల బల్యం కావాలి నాడే, సుబేదారులకు సింహ గర్జనై లేవాలి నాడే. కొలను పాక రుస్తుం దిల్ ఖానుకు మొగల్ పాపి ఔరంగజేబుకు గుండె మంటగా ఎదుగుతున్న ఈ గండర గండడు చండ ప్రచండుడు చిన్న కులాల ఛత్రపతి, నిమ్న జాతులకు అతిగతి. అదిగో అదిగో అతడే అగ్నితరంగం, తెలంగాణ తొలి స్వేచ్ఛాసింగం, తెలంగాణ తొలి స్వేచ్ఛాసింగం. అన్నా పాపన్నా సర్వాయి పాపన్నా, అన్నా మాయన్న అరే సిద్దిపేట.